హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్గుతో ఒక టేస్టీ కర్రీ రెసిపీని చూపించబోతున్నాను. అన్నం, చపాతీ, రొట్టెలు దేంతో తిన్నా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఎగ్ కర్రీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో నాలుగు మీడియం సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. టమాటా ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టి ఆమ్లెట్ని తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలో ఫైవ్ eggs ని తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ కారం వేసి ఉప్పు కారం కలిసేటట్లు eggs ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఎగ్ మిశ్రమాన్ని పక్కన పెట్టి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో ఐదు స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసి మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి కలుపుతూ ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీలోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆమ్లెట్ని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం కొంచెంగా ఎగ్ మిశ్రమాన్ని వేసి చిన్న చిన్న ఆమ్లెట్లుగా వేసుకోవాలి. పైన ఒక స్పూన్ ఆయిల్ని వేసి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు తిప్పి ఆమ్లెట్ని ఫ్రై చేసుకోవాలి. ఆమ్లెట్ ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఆమ్లెట్లని చిన్న చిన్నగా వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఆమ్లెట్లన్నీ ఫ్రై చేసి తీసుకున్నాం. వీటిని పక్కన పెట్టి మూడు నిమిషాల పాటు గ్రేవీని బాగా ఫ్రై చేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయ్యే వరకు గ్రేవీని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరొకసారి గ్రేవీ అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇందులోకి ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. గ్రేవీ అనేది మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా ఉండాలండి. మరీ పలచనైందనుకోండి టేస్ట్ అంతగా బాగోదు. ఇలా చిక్కదనం ఉండేటట్లు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇందులోకి పచ్చిమిరపకాయలను వేసి మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ మనకి బాగా ఉడికిపోయిందండి. ఇందులోకి పావు స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మరొకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. గ్రేవీ మనకి పూర్తిగా ఉడికిన తర్వాతనే ఆమ్లెట్ని తీసుకోవాలి. గ్రేవీ అనేది చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఈ చిక్కదనంలో ఉండేటట్లు చూసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఆమ్లెట్ని తీసుకోవాలి. కర్రీ అంతా ఉడికిన తర్వాతనే ఆమ్లెట్ని కర్రీలోకి తీసుకోవాలి. ముందుగానే వేసామంటే ఆమ్లెట్లు మెత్తగా తయారైపోతాయండి. కర్రీ అంతా ఉడికిన తర్వాత ఆమ్లెట్లను వేసి కలుపుకోవాలి. ఆమ్లెట్లను వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కర్రీని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్ కర్రీ తయారైపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.